కొట్టాడు సార్, స- సదనంగా వేపి కొట్టు.
కొట్టాను సార్, నాకు అర్థం కాదు.
కొట్టు, రోడ్డు అమ్మడి దూరం చేపి ఈసారి.
నాకు అర్థం కావట్లేదు.
ఫైనాన్స్ కొట్టు.
ఫైనాన్స్ కొట్టాను సార్.
గొర్లవారిపాలెం రోడ్లో ఎకరం మూడు సెంట్లు సైట్ అండి ఇది. మొత్తం పదిహేడు ప్లాట్లు. ఇందులో మూడు మొత్తం ఏడు ప్లాట్లు ఉన్నాయండి. తూర్పు మూడు మూడు ప్లాట్లు ఉన్నాయి, పడమర నాలుగు ప్లాట్లు ఉన్నాయి. నూట డెబ్బై మూడు గజాలు ప్లాట్లు ఒక్కొక్క సైజు. వెడల్పు వచ్చేసి ముప్పై నాలుగు, లోతు నలభై ఆరు అండి. ఇందులో సిఆర్డిఏ అప్రూవలు. మనకి ఎల్పి నెంబర్ కూడా వచ్చేసి తొమ్మిది నెలలు అవుతుంది. ఎవరన్నా కావాలంటే నన్ను సంప్రదించవచ్చు. ఇందులో మనము పార్కు, రోడ్డు, చుట్టూ కాంపౌండ్ వాలు, ఎలక్ట్రికల్, డ్రైనేజ్ లైను ఇందులో మనం ఇస్తున్నామండి.